చాలా అంటే సినిమా పరిశ్రమలో ఎంతైనా మీకు బాగుండి కదా లైఫ్ మంచిగా అందరు గౌరవించారు అందరు గౌరవించారు కుట్రలు ఎప్పుడు లేవు కదా సార్ కుట్రలు ఎప్పుడు లేవు కానీ ఈర్ష్యలు వచ్చినాయి మీరు మన కళ్ళ ముందే వచ్చి వెళ్ళిపోతున్నాడే అని ఒక్కళ్ళిద్దరికి వాళ్ళు కూడా మళ్ళా కాంప్రమైజ్ అయ్యి సారీలు చెప్పి మళ్ళా గుంపులో కలిసి మళ్ళా మేమంతా కలిసి చేసి చేశాం కానీ అది కూడా అది కూడా చూసిన ఆర్ టేస్ట్ కూడా అవును అంటే ఈర్ష బాబు మోన్తో చేయొద్దు బాబు మోను అసలు రోజు రోజుకి ఎదుగుతున్నాడు వాన్ని డౌన్ చేయాలి అడవి కూడా వచ్చినాయి ఇండస్ట్రీలో మీకు గాడ్ ఫాదర్ అంటే ఎవరు సార్ దాసరి గారా కోట రామకృష్ణ గారా ఎట్లా సార్ అంటే మీకు బాగా మీ ప్రతిభని గుర్తించిన వాడు నన్ను రోడ్డు మీద పోయి పిలిచి వేషం ఇచ్చి సూపర్ అని నన్ను నటును చేసిన ఆయన కోడి రామకృష్ణ గారు రామకృష్ణ గారిని డైరెక్షన్ చేసిన ఆయన మా తా తాతగారు దాసరి గారు కనుక మరి నాకు లైఫ్ లాంటి పిక్చర్ అంకుశం రిలీజ్ అయిన వారం రోజుల్లో పది సినిమాల్లో బుక్ అయ్యాను బాబా బాబా దాసరి గారి సినిమాకి డేట్ లేని పొజిషన్ పోయి సారీ చెప్పి సార్ ఖాళీ లేదు సార్ అదేంటరా నాకు నా సినిమాకు డేట్లు ఇవ్వండి అట్లా అనకూడదు నువ్వు అడ్జస్ట్ చెయ్యి ఇట్లా చెయ్యి అట్లా చేయని డేట్ ఎట్లా అడ్జస్ట్ చేసుకొని ఇవ్వాలనేది అనేది దాసరి గారు కనుక ఫస్ట్ పిక్చర్ ఆహుతి సెకండ్ పిక్చర్ అంకుశం అంకుశంతో పాటు కాబట్టి కోడరామకృష్ణ గారి గురు మీరే ఒక సందర్భంలో చెప్పారు ఆయన మీరు ఆ టైంలో కూడా చాలా హెల్త్ కాన్షియస్గా ఉన్నారు దేవుళ్ళు సినిమా అప్పుడు హెల్త్ కాన్షియస్గా ఉండి దాదాపు మీరు అప్పుడు ఇంకా చిన్నప్పుడు అమ్మ చిట్కాలన్నీ పాటించి వెయిట్ తగ్గుదాం అనుకున్నారు తగ్గేసరికి ఒక్కసారి మాకు అలాగే కావాలి బొద్దుగా మా బాబు కావాలి పాత బాబు గారు అంటే బాబు సార్ మీరు గతంలో కూడా చెప్పారు ఎప్పుడు కూడా మీరు నవ్వుల పాలయ్యి కూడా పది మందిని నవ్వించారు ఎప్పుడు మీకు కాన్ఫ్లిక్ట్ రాలేదా అది రాలేదు కానీ ఇది ఒరిజినల్ కాదు కదా మాది అవును నేను అది కాదు కదా దాన్ని క్రియేట్ చేసి చూపిస్తున్నాను అంటే నేను క్లా క్లాసులో కూడా టీచర్స్ ను గిన్న ఇమిటేట్ చేసేవాడ్ని ఓహో ఎట్లా నడుస్తారు ఎట్లా మాట్లాడతారు చెప్పేవాడ్ అన్నమాట అట్లా ఒక తహసిల్దార్ ను కూడా ఇమిటేట్ చేసేవాడ్ని ఇంకొక అట్లా కొందరిని ఇమిటేట్ చేసి వాళ్ళలాగా మాట్లాడటము వాళ్ళలాగా నడవటము వాళ్ళు చెప్పినట్టు చెప్పటము అవి చేసేవాడి అంటే నేను కొద్దిగా సరదాకే మిమిక్రీ దీన్ని అంటారు అనేది నాకు తెలియదు అంటే వాయిస్ కూడా మార్చి చెప్పేవారా స్టైల్ అంటే ఏమంటారా ఏమిటదే ఏమి జర మాకు ఒకసారి ఉండేది ఆయన మాట్లాడేవాడు అట్లా ఏమయ్యా ఏమి చేసినారు అని ఒక ఆయన మాట్లాడేవాడు అంటే ఊరికే సరదాకు ఈ సరదా సరదా పోయి క్లాసుల్లో టీచర్లు వరే బాబు మోహన్ ఒక రెండు నిమిషాలు కాసేపు నవ్వించు అందరినీ నేను నీ జోక్లో అందరినీ మాట్లాడుతావు కదా ఆయనలాగేలాగా నవ్వించు అంటే నేను ఒక ఐదు నిమిషాలు ఏదో జోక్ అంటే పక్క పక్క నవే అప్పుడు పాఠం మొదలు పెట్టేవాళ్ళు అట్లా సరదాగా చేసేవాడిని కానీ నేను ఆర్టిస్ట్ అనుకో ఆర్టిస్ట్ అయినాక నేను ఏదో చేయాల్సి వస్తుంది సరే ఇప్పుడైతే కొద్దిగా అలవాటు అయిపోయింది అనుకోండి మోహన్ బాబు గారు ఎట్లా అంటాడు మమ్మల్ని ఎట్లా అంటాడు సార్ ఏమయ్యా బాబు మోహన్ చాలా బలిసిందయ్యా నీకు రాబయ్యా అట్లా అందగా అఖినే గారు నన్ను ఎప్పుడు అందగాడనే పిలిచేది మోహన్ అని పిలిచేవారు కాదు అందగాడు అందగాడ ఏమిటి కొత్త న్యూస్ అబ్బో చెప్తా ఉంటే నవ్వేవాడు సార్ మీ కొలీగ్స్ అంటే కామెడీ ట్రాక్ లో ఉండేవాళ్ళు ఎవరు మీకు బాగా దగ్గర అప్పుడు మీరు తొందరగా పైకి వచ్చేసారు కదా అందరూ బాగానే ఉన్నారంటే అందరితో బాగున్నాను కోటగారుతోనే కదా స్టార్ట్ అయింది కాంబినేషన్ ఇది తమిళ్లో సెంధిల్ అని ఉండేవాళ్ళు వాళ్ళ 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 పేరు అక్కడ బాగా ఫేమస్ తర్వాత పేరు మాది తయారైంది కోట బాబు మోహన్ అన్ని ఆ సినిమాలు మామగారు అవన్నీ తమిళ్లో హిట్ అయిన సినిమాలే వాళ్ళని మేము డామ్ డామినేట్ చేసి అక్కడికి వెళ్ళిపోయినాం మాధ వాళ్ళయే చేసేది వాళ్ళకే డబ్బింగ్ చెప్పేది మళ్ళా అట్లా వాళ్ళకంటే బాగా అనేది వచ్చింది మాకు రైట్ అట్లా కోట నేను కాంబినేషన్ బాగా సక్సెస్ అయినాయి చాలా కోట నేను మా ముగ్గురు ఉంటే కూడా సక్సెస్ అయినాయి అలా బ్రహ్మానందం బాబు మోహన్ చాలా సక్సెస్ అయిన ఇప్పుడు పెదరాయిడ్ ఉంది సినిమాంత ఒక ఎత్తు మా కామెడీ ఒక ఎత్తు నా కొడుకు బ్రహ్మానందం మై సన్ అదిగో మీ పిన్ని అయ్యని అంటాను అట్లా ఆ ట్రాక్ పెద్ద రైడ్లో కూడా బాగా సూపర్ అయితే అవును బ్రహ్మానందం బాబు అట్లా ఇంకా చాలా ఉన్నాయి వంశానికి ఒకడు నా కొడుకుగా మీ ఇద్దరం ఫ్రెండ్స్గా మావి చిగురుల ఫ్రెండ్స్ ఆ లేని లవ్ లవ్ చేయటము ఈ ట్రాక్లు అన్నీ కాబట్టి బాగా పేలిన ట్రాక్లు అవును అంటే ఈజంటా సక్సెస్ అయింది ఆ సక్సెస్ అయింది మళ్ళీ ముగ్గురిదంటా సక్సెస్ అయింది అవును కరెక్ట్ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్లు వేరు అంటే గారితో ఎలా ఉండేది సార్ మీ అనుబంధం ఆయన్ని సార్ని ఏదో అని ఏదో అంటారట రం గారిని ఆయన పదునైన కత్ ఇంకేదో అంటారని ఏదో అంటారు మా భరణిగాడు తనికేర్ల భరణి వాని గురించి రాశాడు నా గురించి రెండు మాటలు కవిత్వాలు చెప్పురా అంటే రెండు ముక్కలు రాసి వాడి చేతికి ఇచ్చాడు అంటే ఎక్కడ నొక్కాలో ఎక్కడ చెక్కాలో తెలిసిన మేధావిరా నువ్వు అని అంటే ఏ కా గొడుగు పడతావు అడి ఇంకొక రెండు మాటలు రాసి వెళ్ళండి నేను అన్నట్టుగా వాడు వస్తాడు ఇప్పుడు పురుగుల మందు తాగుతాడు అబ్బానందం అయ్ బాబాయ్ అది కానీ ఇప్పుడు నేను బాబాయ్ సరే నువ్వు ఎక్కడ మె ఎక్కడ మె నొక్కాలో ఎక్కడ చెక్కాలో అది దానికి ఒక పదం మీద పెట్టిండీ అంటే ఏ ఎండ కాదు అన్నట్టు దాని మీనింగ్ అవును ఎక్కడ చెక్కాలో అంటే ఎక్కడ అంటే మంచిగా పాజిటివ్ గా చెప్తే ఎక్కడ నెగ్గాలి అన్ని ఉన్నాయండి అలా పాజిటివ్ కు పాజిటివ్గా ఉంది వాడు వాని వరకు వేషాలు సంపాదించుకోవటానికి గాని వాడి వరకు సర్వైవ్ అవటానికి కానీ ఎడికన్నా పడతాడు ఏమైనా చేస్తాడు ఏమైనా పట్టుకుంటాడు అని కూడా ఉంది కానీ మీ ఇద్దరిది మంచి దోస్తి కదా సార్ మీది బ్రహ్మాండీ ఇక నేను ఏమైనా అనొచ్చు వాడిని వాడు నన్ను ఏమైనా అనొచ్చు అంతే కదా అంతే అదే ఉండాలి కదా సార్ లైక్ అవును కరెక్ట్ మీరు వచ్చారు పెద్ద మనిషి కాబట్టి అన్నయ్య అన్నయ్య పెద్దవాళ్ళు నేనే అన్న అంటాను తమ్ముడు అంటాడు అనుకోండి బ్రహ్మాండంగా ఉన్నాడు అన్నయ్య ఎంట్రా అంటాడు పెద్దోన్ని రాంటే బేస్ చాలే అని నేననేది మొన్న మధ్య నేను ఫోన్ చేశాడు బావా అన్నాడు ఏంటో బావా ఇంత ప్రేమ నుంచి వచ్చిందో ఆహా ఏదో ఉంది చెప్పు ఇట్లా మాట్లాడుకొని ఓ అరగంట నవ్వుకున్నాం ఇద్దరు మా డ్రైవర్ పిచ్చుడ్ అయిపోయి దేని గుర్తుందో అనుకున్నా సార్ మేము అభిమాని అంటున్నాం రేపు పక్క కాకుండా ఆయన అట్లా చాలా జోవియలుగా చాలా సరదాగా మీ ఫీమేల్ సార్ ఎవరు మీ ఫేవరెట్ మీతో పాటు అంటే అప్పట్లో అప్పట్లో ఎవరు ఎవరు లేరు మీ టైంలో యాక్చువల్లీ ఎక్కువ మంది లేరు ఎందుకంటే బ్రహ్మానంద గారికి కోవై సార్లు అంటున్నారు అంతకు ముందు ఆ టైంలో శ్రీలక్ష్మి గారు వీళ్ళందరూ ఉండేవారు పాత కమెడియన్స్ ఏమంటే కోవై లో నాతోనే స్టార్ట్ అవును బ్రహ్మానందం కాదు నాతోనే స్టార్ట్ చాలా సినిమాలు ఆ తర్వాత బ్రహ్మానందం కొన్ని సినిమాలు వేసింది కానీ నాతోనే ఎక్కువ సినిమాలు ఓ మా ఇద్దరికి టగ్ ఆఫ్ గా ఉండేది అవును కోవై